ముక్కులో ముక్కులో జాగ్రత్త.
కప్పులు కప్పులు గోలు, నే సింగిల్ గున్న గోలు, సంగతి చెప్పమంటే నాకు.
అన్న వాళ్ళు వచ్చారంటే.
నీకు కాల్ రాలేదు కదరా బాడకం.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక నీ.
మన ఇద్దరు మధ్యలో ఉండాలి.
ఖచ్చితంగా. కానీ ఇక్కడైతే ఇబ్బందిగా ఉంటుంది పైన కదా. సరే.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఆగు.
పైకి ఎందుకు వచ్చినావురా? మాట్లాడు. మా పనిలో మేమున్నాం, మీ పనిలో మీరున్నారా? నువ్వు ఇట్లాంటి ఏదో పనులు ఎప్పుడు ఏడు నేర్చుకున్నావురా?
అరే వద్దునా.
నువ్వు ఇట్లాంటి చేయకు ఇంకోసారి, అర్థమైందా? ఇట్లాంటి చేస్తా అంటే రాకు. Hey guys, welcome to DarestarGopal. So మనం వీడియో చేయక చాలా రోజులు అయింది. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేద్దాం, మీరు చూస్తూనే ఉండండి. సో దానికంటే ముందు గాయస్, ఈరోజు ఏంటంటే నా మీద రివెంజ్ చేయడానికి మన వినయ్ కుయ్య టీం అంతా ఇంటికి వచ్చారు. వినయ్ రాలేదు, చేసేసారు నా మీద, అయిపోయింది. సో నేను ఏం చేశానంటే ఈరోజు మహి మీద ప్రాంక్ చేయాలనుకుంటున్నా, పొట్టి మహి మీద.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాడికి కాల్ చేసా, వాడు వస్తున్నాడు. ప్రాంక్ ఏంటంటే ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తాడు కదా, వచ్చినప్పుడు నువ్వేం చేయంటే వాడికి నార్మల్గా నువ్వు సిగ్నల్ ఇస్తూ ఉండు, సైగలు చేస్తూ ఉండు, వాడిని నువ్వు ఇష్టపడినట్టు, వాడిని ఫ్లడ్ చేసినట్టు అట్లా చేయి. వాడి రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం మనం, ఓకేనా? రెడీయా? చేస్తావా? ఒకసారి నాకు సైగ చేయి, ఎట్లా చేస్తావు? ఇంకా గిచ్చు ఎట్లా గిచ్చుతావు? ఏ సూపర్ సూపర్, బాగానే గిచ్చుతున్నావు. సో గైస్ చూద్దాం, వాడు వస్తాడు. అరే వాడికి తెలియద్దు కెమెరా, ఓకేనా? వాడు పెట్టినట్టు కెమెరా పెట్టినట్టు అస్సలు తెలియదు, ఓకే? నేను ఇది ఎందుకు చేయాలనుకున్నా అంటే గైస్, ఒకసారి నేను వాడిని ఆఫీస్లో పెట్టి బయటికి వెళ్ళిపోయా. అయితే ఒక అమ్మాయి మా ఆఫీస్లో ఉండేటప్పుడు నన్ను లవ్ చేయొచ్చు కదా నువ్వు అని అడిగిండంట వాడు.
సో ఆ ఉద్దేశంతో ఇది చేయాలనిపించింది నాకు. చూద్దాం.
A few moments later.
అరే అరే మై వచ్చేసిన వారా?
అన్నా హాయ్ అన్న,
బాగున్నావా?
బాగున్నా అన్న.
మొన్న ఏదో ఆడిషన్ అన్న పోయినావా?
అయిందన్న.
థమ్స్అప్ తాగు,
అన్న చేసి అన్న ఓకే, కొంచెం కొంచెం.
ఇంకొస్తాయి. తాగుతావు కదా థమ్స్అప్? మరి కొంచెం వేయను.
అన్నా మరి టూ మచ్ అన్న, ఇంతే ఇంతే.
ఇంతే ఎలా?
ఇంత ఒక పెగ్, చిన్నది పెగ్ అన్న, ఇది పెగ్గా పెగ్ అన్న. ఓకే చాలు, చాలు.
ఓకే
తర్వాత సరిగ్గా
సర్ప్రైజ్,
చాలన్న.
అవును,
ముక్కులను ముక్కులో వేసేవన్నా, జాగ్రత్త. చాలు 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 చాలు.
ఏ నీ పేరేంది?
వీడియో చేసినాం రా, నువ్వు రావాల్సిందిగా ఇప్పుడు దాకా.
ఏ వీడియో అన్న?
నా మీద రివెంజ్ చేసి వీళ్ళంతా.
Dare series.
Dare series.
What is your name?
కూర్చో కూర్చో.
మహేందర్.
వాడు జబర్దస్త్లో చేస్తాడు తెలుసా నీకు?
ఓ తెలిసిన రీల్స్ కూడా చూస్తే బాగా చేస్తూ తెలుసా అసలు.
సాంగ్స్ పెట్టానా నేను?
బాగున్నా తెలుసా?
అరే బ్లూటూత్ కనెక్ట్ చేయి.
నీ పేరేంది?
ఛార్జింగ్ లేదా?
మహి.
అయ్యా బాగున్నా తెలుసా?
కప్పులు కప్పులు గోలు, నే సింగిల్ గున్న గర్లు, సంగతి చెప్పమంటే నాకు.
ఏడింటా
ఏం చెప్పరు ఏం చెప్పరు.
ఎవరెవరు?
పక్కన పెట్టు అది.
ఏమి
ఎవరు?
అన్న మొత్తం డీజే పాటలు పెట్టు అన్న, మంచిగా ఉంటుంది.
పెట్టు, కనెక్ట్ చేయి.
గోపాల నాకు కాల్ వస్తుంది, కొంచెం ఇక్కడ దాకా వెళ్ళేసి వస్తా.
కాల్ వచ్చింది ఎడికి?
కాల్ వస్తుంది, బయట మాట్లాడేసి వస్తా.
అవునా,
కాల్ వస్తుంది జస్ట్ ఇక్కడ కొంచెం పర్సనల్ బయట మాట్లాడేసి వస్తా.
ఇక మాట్లాడరాదు, ఇక మాట్లాడు బయటికి ఎందుకు?
ఆన్ అయిందా? లైట్ వస్తుంది కదా ఇక్కడ.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు.
తిన్నావా?
బ్రో తిన్నా
మొన్న ఆడిషన్లో సెలెక్ట్ అయినావా?
అన్న.
అయినావా?
ఆడిషనా? ఆడిషన్లో తర్వాత వన్ వీక్ తర్వాత చేస్తాను అన్న, కాల్ వస్తుంది అన్నారు, దానికోసం వెయిటింగ్.
పైన పైన వాళ్ళు వీడే వీడే.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు ఇంకా?
వెళ్ళాను, అంత తొందరగా ఏమొచ్చిందన్నా.
ఎవరి చక్కని వాడు, ఎంతకు చిక్కని వాడు.
ఒక్క నిమిషం అన్న, మళ్ళీ వస్తా.
ఏడికి?
ఇడికే బయట అది అన్న వాళ్ళు వచ్చారంట. అది
నీకు కాల్ రాలేదు కదరా బాడకం.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక నీ.
లేదు, అన్న వాళ్ళు వచ్చారంట, మెసేజ్ పెట్టారు. మెసేజ్ అన్న.
చూపిరా.
ఏం మెసేజ్ వచ్చింది?
అరే అన్న నిజమన్నా అని మెసేజ్ వచ్చింది.
పోయిరా నేనా
ఇప్పుడే వచ్చినావు కదా.
అవు అంటే కింద మనోళ్ళు ఉన్నారు, అది మాట్లాడొస్తానా?
బాయ్, జల్దీ రా బాయ్.
సరే వెళ్ళు. పాట పెట్టి మచ్చా.
ఇదిరా పాడ డాన్స్ చేద్దాం.
వచ్చిందా? ఆ పాట పెట్టు మచ్చా.
మంచిది, ఫోక్ సాంగ్ పెట్టుది.
అంటే ఇంకా జబర్దస్త్లో ఉన్నానా నువ్వు ఇంకా చేస్తున్నావా?
లేదు, కొత్తగా ఆడిషన్ ఉంది జున్ను టీవీలో.
అసలు నీ స్మైల్కి ఫ్లట్ అయిపోయినా, నీ పర్సనాలిటీ అసలు ఫ్లాట్ అయిపోయినా నేను తెలుసా? ఏందది?
మరి ఎందుకు పిలిచిన?
జస్ట్ మరి ఇంకేం కావాలి?
కొన్ని కొన్ని ఉంటాయి కదా.
ఏం కావాలి చెప్పు.
పైకి పోదామా? తర్వాత ఇబ్బంది అయిపోతుంది.
చదువు లేదు, సంధ్య లేదు.
అసలు చెప్పాలంటే నేను అసలు అన్న గోపాల్ అన్నకి ఎప్పుడు అబద్ధం చెప్పలే. నీకోసం కింద మన మనుషులు వచ్చారని చెప్పి అబద్ధం చెప్పి వచ్చిన తెలుసా? కానీ ఈ మాట ఎవరికి చెప్పొద్దు మరి, ప్రామిస్.
కానీ సరే మరి ప్రామిస్, మన ఇద్దరి మధ్యలో ఉండాలి.
మనం ఖచ్చితంగా. కానీ ఇక్కడైతే ఇబ్బందిగా ఉంటుంది, పైన కదా.
పోతాం.
సరే
No tension బేబే.
ఒక హగ్గి వచ్చు కదా,
ఏ ఛీ.
చూస్తలేరు కదా.
ఏ వద్దు వద్దు ఇప్పుడు.
ఎందుకు?
వద్దు. ఆగు అంటే అరే
పర్లేదు, అన్న కూడా లేడు.
అరే ఆగు, గొప్పలని లేకపోతే చేసావు చెప్పు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఆగు ఆగు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా ఈడ? అరే ఇటురా నువ్వు. అరే ఇటురా. ఏం చేస్తా నువ్వు? పైకి ఎందుకు వచ్చినావు?
అసలు
ఎట్లా చేస్తున్నావు తేజ నువ్వు?
నేను కాల్ మాట్లాడింది మన ఆయన నన్ను పిలుచుకొచ్చిండు పైనకి.
ఇటురా, పైకి పిలుచుకొచ్చినావు?
లేదన్న, మనోళ్ళు వచ్చారని కిందికి వెళ్ళానా, సంకలో ఎత్తుకొచ్చిందన్న.
తీసుకొచ్చినావు పైకి. ఏం కథలు ఇవి?
కాదు ప్రామిస్గా ఆయన నన్ను
అలాంటివి చేస్తానన్నా?
ఇప్పుడు నువ్వు ఎందుకు అట్లా చేస్తావా?
పిలిచిండు ఆయన్నే.
నేను ఎందుకు పిలిచినా? నువ్వు డేర్ సిరీస్కి వచ్చి ఇట్లా నా చేసేది
కాదన్నా, నేను ఇంకో కిందికి పైనకి వస్తున్న కాల్
నేను ఎప్పుడైనా చేస్తానా అన్న?
ఏంది?
మాట్లాడుతుంటే ఒకసారి నువ్వు పైనకి రా, నువ్వు
ఎప్పుడైనా చేస్తానా?
మరి నువ్వు కిందకి
నీ ముఖం ఇట్లా చూపి.
అంటే నాకు ఇష్టం అంటుండు.
పోతాను, మరి పైనకి ఎందుకు పోయినావు?
కిందికి పోతా అని అన్న వచ్చిందని చెప్పినావు కదరా.
సంకలో ఎత్తుకొచ్చిందన్న అన్న.
వాడకావు, వెనక నుంచి ఎందుకు పట్టుకున్నావు? నువ్వు పట్టుకోమన్నావా?
అవును,
అన్న కుదర ఆపన్నా. కాదన్నా, అయినంతలో ఆయన వచ్చి హగ్ చేసుకుంటా ఏదైనా అంటే గోపాలన్న లేడు కదా అని చెప్పి అంటున్నా.
అన్నావా?
గోపాలన్న ఉన్నాడనే తీసుకొచ్చిందన్న పైకి.
మేము కింద ఉన్నామా ఇక్కడ ఉన్నాము, నీ ముందల్లే పాటలు పెడుతున్నాము.
మేము కింద నీ ముందే పాటలు ఏడా పాటలు వేస్తున్నామా కింద?
నువ్వు కిందకు పోతున్నావు, పైనకి ఎందుకు వచ్చినావు అది చెప్పు.
పైకి ఎందుకు వచ్చినావురా?
నువ్వు కిందకు పోతున్నావుగా
మాట్లాడు
లేకపోతే ఇట్లా
మాట్లాడు, పైకి ఎందుకు వచ్చినావు?
అన్నా. అవో చాలా పెద్ద మ్యాటర్ ఉంది నాది.
చాలా
నువ్వు ఇక్కడ మీ ఇద్దరికి ఏం నడుస్తుంది?
అన్న వెనక
ఇక ఆమె కామంతున్నావు నువ్వు
ఏం లేదన్న.
మా దగ్గర మొత్తం వీడియో లేదనుకుంటున్నావా?
ఏది అయ్యా అన్నా,
ఫస్ట్ నుంచి చూస్తున్నాను.
వీడియో లేదనుకుంటున్నావా? పైకి వెళ్దాము అని చెప్పేసి అంటావా ఆమెని?
నేను అనలే అన్నా, నేను అనలే.
అన్న ప్రామిస్ కూడా చేయించుకుంటున్నా.
నువ్వేం చెప్పి వచ్చినావు చెప్పు.
అన్న నీ కింద ఫోన్ మాట్లాడుతుంటే పైనకి రా ఒకసారి, నువ్వు మంచిగా ఉన్నావు అని అన్నాడు.
సరే నీది వదిలే, నీది వదిలే. కాదురా, సరే ఆమె అయితే ఎట్లనో వచ్చింది, నువ్వెందుకు వచ్చినావురా పైకి? బండి మాట్లాడు,
నాయనా ఎందుకు అట్లా చూస్తున్నావు? కిందకు పోతాను, పైనకి ఎందుకు వచ్చినావు నువ్వు?
నీకు ఏమైతుందిరా?
గులగుల పెడుతుందా?
<laughs>
నీకు ఒకటి అడుగుతున్నా అడగమన్నా, కిందకు నువ్వు పైనకి ఎందుకు వచ్చినావు నువ్వు?
పిలిచింది ఆమెని.
ఆమె విలువలే అంటుంది, నువ్వు తీసుకొచ్చినావంట ఫోన్ మాట్లాడుతుంటే.
నువ్వే తీసుకొచ్చినావంట, నువ్వే ఇప్పుడు ఎత్తుకొని వచ్చి
ఆమె ఎందుకు పిలుస్తుంది నిన్ను? మా ఎమ్మడి వచ్చింది ఆమె, ఆమె నీకు పరిచయం కూడా లేదుగా.
ఇందాక పరిచయం ఉంది కదా.
ఏడా అప్పుడే పైన
అప్పుడే ఇందాకనే పరిచయం, అప్పుడే పైన వచ్చి
ఓ అన్నా ఏమన్నా గోపాలన్నా వీడికి తీసుకొస్తే గిట్ల చేస్తారా?
అంతా నా తప్పేనా ఇంకా?
మరి ఎందుకు తీసుకొచ్చినావు పైనకి?
కాదురా ఇప్పుడు సరే సరే, ఆమె ఏదో పిలిచింది, నువ్వు అట్లా వచ్చేస్తావా?
మాకు చెప్పాలి కదా ఫోన్, మరి మాకు చెప్పాలి కదా.
మా పనిలో మేమున్నాం, మీ పనిలో మీరున్నారా? ఇప్పుడే వచ్చినావు కదరా, ఈమె ఇంతకుముందు తెలుసా నీకు?
తెలియదు.
మరి నువ్వు ఆమె సైగ చేయగానే ఎట్లా వచ్చేసినావు పైకి?
అప్పుడే ఈయననే పట్టుకుంటున్నా, ఇంకా ఎందుకు పట్టుకున్నా అడుగు.
ఇట్లా గిట్లా ఇట్లా ఇట్లా ఇట్లా
పైకి పైకి రాగానే ఇట్లా పట్టుకొని ఉన్నావు కదరా, చూ వీడియో ఉంది.
ఆమె ఏడు వరకు అందుతున్నావు, నువ్వు ఇట్లా పట్టుకోనికి కాళ్ళ వరకు అందుతున్నావు.
ఆమె పట్టుకోలేదా?
ఏమంటుండు ఇంకా?
నేను అంటే ఇష్టం అంట, చూడగానే నచ్చిందంట.
పెళ్లి చేసుకుంటా అన్నాడా?
అయ్యో
పెళ్లి చేసుకుంటా బాగున్నాను.
పెళ్లి చేసుకోవాలంటే తాళి కట్టాలంటే ఇట్లా కట్టాలి.
ఎంతున్నావురా నువ్వు ఇక్కడ? ఎంతున్నావు ఈమెకి? పెళ్లి చేసుకుంటావా? చేసుకో
తాలిబొట్టు తెపో నా కిందికించి.
చేసుకో.
కట్టాలంటే కూడా ఇట్లా ఇట్లా ఎక్కి కట్టాలి. నువ్వు
ఎట్లా కడితే తాలిబొట్టు
తాళి ఎట్లా కడతావు చూపి ఒకసారి.
ఏడ కడతాను నా తాళి?
మళ్ళీ పెళ్లి చేసుకుంటా అన్నావంట కదా.
మళ్ళీ పెళ్లి చేసుకుంటాను కదా ఎప్పుడైనా.
అన్నమంటగా
నేను అనలా.
సరేలే మీ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం, నడు పద, మీ ఇంట్లో నడు,
అవసరం కా? నాడు మీ ఇంట్లో చెప్పేసేద్దాం.
వాళ్ళ ఇంటికి పంపా.
నడు చేసుకో, మీ ఇంట్లో చెప్దాం పద.
వద్దనా వద్దనా.
మీ కోడలు అని చెప్దాం పద.
అవు మరి పెళ్లి చేసుకుంటున్నావా?
మరి ఇట్లా పట్టుకున్నప్పుడు లేదా?
రాను నేను అన్ని అన్న ఇంట్లో చెప్పి మాట్లాడి పెళ్లి చేసేద్దాం.
నడు పోందా,
కాదురా మా ఇంటికి వచ్చి ఇట్లా గలీజ్ చేసుడు వీడు.
పోదాం బానా.
అట్లా కాదు కానీ కింద నుంచి బ్యాట్ ఉంటుంది తీసుకురా.
దేనికన్నా
బ్యాట్ ఏమో అని చేసినేమో చేసి పెళ్లి చేసేసి
సరే పెళ్లి
అన్న?
ఇద్దరికి
పెళ్లి చేసుకో,
చేసుకో, సరే చేసుకో
పెళ్ళి
పెళ్లి చేసుకో,
చేసుకో.
పెళ్ళైందన్నా.
పెళ్ళి చేసుకో ఇప్పుడు చేసుకో, మా ముంగట
హగ్ చేసుకున్నావా ఇప్పుడు? హగ్ చేసుకో,
ఇప్పుడు హగ్ చేసుకో,
చేసుకో, మా ముంగట
చేసుకోరా,
చేసుకో.
చేసుకో.
చేసుకో, హగ్ చేసుకో, హగ్ చెయ్యి, హగ్ చెయ్యి.
అరే ఏడు పట్టుకుంటారా
చేసినావుగా ఇపాక.
నువ్వు తాళి ఎట్లా కడతావు చూపి ఒకసారి.
తాళి?
ఇందాక పైకి వస్తుంటే కాదురా, మేము కింద మా పని మేము చేసుకుంటా ఉన్నాము, నువ్వు ఇట్లాంటి ఏదో పనులు ఎప్పుడు ఏడ నేర్చుకున్నావురా?
ఆమెనే పిలిచిందన్నా, నాకేం తెలుసా అన్న?
సరే పెళ్లి చేసుకుంటా అన్నావు, చేసుకో,
సరే పిలిచింది, నువ్వు మాకు చెప్పాలిగా మరి, ఎందుకు పోతావు అట్లా?
చేసుకోరా, చేసుకో,
చేసుకో ఇక, నువ్వు ఏం చేస్తావు చేసినా.
ఏడగడతా అన్న తాళి?
చేసుకో
ఆమె చచ్చిపోతా అంటుంది,
తాళి కట్టు, చేసుకోమని చెప్పు,
చేసుకో.
చచ్చిపోతుంది అంట ఆమె, చచ్చిపోతా అంట.
చేసుకో చేసుకో
నాకేం తెలుసా అన్న?
మనం ఎందుకు పట్టుకున్నావు చేతిలో ఎంకలు వచ్చి?
చేసుకో,
నేను
నువ్వు ముద్దు చూడాలంటే ఇట్లా చూడాలి.
ఏడ ముద్దు పెట్టాలి?
పోనీ ముద్దు పెట్టు, పెట్టు పెట్టు పెట్టురా,
ముద్దు పెడతానంట చూసినావా?
ఏడు పెట్ట. అరే వద్దనా, అరే వద్దనా,
పెట్టు, ఎత్తురా.
కిందంగా లేవ
మూతే మూతే.
అరే వద్దనా.
ముద్దు పెట్టు.
ఏం
ముద్దంటే పెడతానంట, పెట్టు లేపాలంట.
వాడు పెట్టు పెట్టు పెట్టురా.
అరే వద్దనా,
అది అది పెళ్లి చేసుకో సీరియస్ ఏం చెప్తున్నా
కాదురా, నువ్వు
పెళ్ళి అవును
కంప్లీట్ పెట్టు నువ్వు.
ఇట్లాంటివి చేయకు ఇంకోసారి, అర్థమైందా?
అదే
కాదన్న తాడు ఎట్లా కడతాడు?
నియా
చేయలేదన్నా, నేను రాలేదు.
ఇట్లాంటి చేస్తా అంటే రాకు.
నియా
నేను చేస్తానా అన్న అసలు?
చేసినావుగా ఇప్పుడు,
గిట్లా
అలాంటి ఉన్నా అన్న నేను అసలు కాను.
మేమే ప్లాన్ చేసినాం తెలుసా నీకు.
ఏమని
నేను పైనకి పిలిపించి
నిన్ను పైకి పిలిపి అని నేనే చెప్పిన.
నువ్వు ఇట్లా చేస్తావని
అట్లా ఎట్లా వచ్చినావురా?
మనకే అబద్ధం చెప్తుండే ఇంకా.
అట్లా ఎట్లా వచ్చినావు నువ్వు చెప్పు.
అమ్మాయి పిలిచింది కోరిక
కోరికనా? కోరికనంటనా?
పాపం.
వీడు ఎంత డేంజర్ గాడు, వీడు ఎంత డేంజర్ గాడు, మీకు అర్థమైందా?
సరే సరే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
గులగుల పెడుతుంది, ఊరికొస్తుంది ఎంపటే.
ఇంకోసారి అట్లా చేసినావు అనుకో పడతాయి, అర్థమైందా?
దా.